హాయ్ అండి, ఈరోజు ఎండు చేపల పులుసు పెట్టేసుకుందాం. దీనికోసం చూడండి, ఎండు చేపలు తీసేసుకున్నాను. తగినన్ని ఉల్లిపాయ ముక్కలు కోసేసుకున్నాను. చింతపండు నానబెట్టేసుకున్నాను. వీటిని వాటర్లో వేసేసి నీట్గా కడిగేసుకోవాలండి. వీటిని కరవాలు అని కూడా అంటారండి. చూడండి, తాలింపు పెట్టేసుకున్నాను. ఒక బాణీ పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసేసి ఎండుమిర్చి వేసేసాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఆవాలు కూడా వేసేసుకుందాం. ఎండు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. పసుపు వేసేసుకోండి కొంచెం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేగనివ్వాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీగా వండేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం నీట్గా కడిగేసి పెట్టుకున్న ఎండు చేపల ముక్కలని వేసేసుకుందాం. ఇవన్నీ కూడా మొత్తం ఉల్లిపాయ ముక్కల్లో కలిసేలాగా చక్కగా కలిపేసుకోండి.
ఇలా కలిపేసి వీటిని కూడా చక్కగా మగ్గనివ్వాలి. చూడండి, చాలా వరకు చక్కగా మగ్గిపోయాయి. మూత పెట్టేసి మరి కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో తగినంత కారం, తగినంత ఉప్పు వేసేసుకోండి. చూడండి, ముక్కలన్నీ చక్కగా నూనెలో వేగిపోయాయి. మూత పెట్టేసి మగ్గనిచ్చాం కదా. మళ్ళీ ఉప్పు కారం వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకుందాం. చింతపండు రసం వేసేసుకున్న తర్వాత మనకి ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయాయో లేదో సరి చూసుకోండి. చింతపండు రసం వేసిన తర్వాత చక్కగా మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. అప్పుడు మన ఎండు చేపలు ముక్కలు అనేవి చక్కగా మెత్తగా ఉడికిపోతాయి.
చూడండి ఎలా ఉడికేస్తున్నాయో. ఇప్పుడు ఇందులో మనం మసాలా పొడి వేసేసుకుందాం. ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం అంత కరివేపాకు చివరిలో వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీ ప్రాసెస్గా చేసేసుకోవచ్చు. చాలామంది ఎండు చేపలంటే ఎలా వండాలో అనుకుంటారు. చూడండి ముక్క ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపించేలాగా. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.